నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక మరిన్ని వివరాలకు వెళ్తే, పసుపునకు మద్దతు ధర కోసం కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడదామని రైతులకు ఎమ్మెల్సీ కవిత పిలుపునిచ్చారు. జిల్లా కేంద్రంలో మార్కెట్ యార్డులో పసుపును ఎమ్మెల్సీ కవిత పరిశీలించారు. ఈ సందర్భంగా పసుపు రైతులు సమస్యలను ఆమె దృష్టికి తీసుకొచ్చారు. పసుపుకు మద్దతు ధర దక్కడం లేదని రైతులు వాపోయారు. ప్రతి ఏడాది శివరాత్రి వేళ పసుపు ధర పెరుగుతుండగా వ్యాపారులు సిండికేట్గా మారి ధరను తగ్గిస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని రైతులు ఎమ్మెల్సీ కవితకు తెలిపారు. పసుపు బోర్డు ప్రకటించిన జిల్లాకు ఒరిగేదేమీ లేదని రైతులు పేర్కొన్నారు. మహారాష్ట్రలో పసుపుకు ఉన్న ధర ఉన్న జిల్లాలో రావడం లేదని రైతులు వెల్లడించారు. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
ఇవాళ నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మా నిజామాబాద్ పసుపు రైతుల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఈ నిజామాబాద్ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎన్నికల ప్రచారంలో మీరైనా రాహుల్ గాంధీ గారైనా పసుపుకు మేము పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశమంతటా లాక్డౌన్ విధించింది కేంద్రం.
పసుపు ఎంత కమ్ముడు పోయినా సరే మీకు తక్కువ పడితే ఆ మిగిలిన అమౌంట్ బోనస్ ఇస్తామన్నారు.
మరో రెండు వారాలు లాక్డౌన్ విధిస్తున్నట్టుగా తెలిసింది.
మరి ఇవాళ ఇక్కడ చాలా మంది మాట్లాడిండ్రు, ఎనిమిది వేలకు అమ్ముడు పోయింది, ఏడు వేల ఐదు వందలకు అమ్ముడు పోయింది, పదివేలకు అమ్ముడు పోయింది.
రెండు వారాల కేంద్రం విధించిన లాక్డౌన్ మరో రెండు రోజులుగా లాక్డౌన్ విధిస్తున్నట్టుగా కేంద్రం తాజాగా లాక్డౌన్
ఆ మిగతా అమౌంట్ ఏదైతే ఉంటుందో మీరు బోనస్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
మే నాలుగు నుంచి మరో రెండు వారాలు లాక్డౌన్ విధిస్తున్నట్టుగా.
ఒకవేళ తొమ్మిది వేలకు పసుపు పోతే మీరు మూడు వేల రైతుకు బోనస్ కట్టిండి. ఎందుకంటే లెక్కలు ఉంటాయి, పేర్లు ఉంటాయి, ట్యాగ్ ఉంటుంది, బిల్లు ఉంటుంది, మోసం జరిగే ఆస్కారం ఉండదు, మీ దగ్గర డేటా లేదనేటటువంటి పరిస్థితి ఉండదు. వచ్చిన ప్రతి రైతు కూడా మార్కెట్ యార్డుకు రికార్డ్ అవుతుంది. కాబట్టి పసుపు రైతులకు బోనస్ ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వాన్ని మీద పదిహేను వేల మద్దతు ధరకై పోరాటం కొనసాగుతుంది. పసుపు బోర్డుకు చట్టబద్ధత రావాలనే విషయం కొనసాగుతుంది, దిగుమతులు తగ్గాలనే విషయం కూడా కొనసాగుతుంది. ఆ పోరాటం జరుగుతూనే ఉంటది. కానీ ఈ సీజన్ లో ఇప్పుడు పసుపు పండించి మరి దీన స్థితిలో ఉన్నటువంటి పసుపు రైతులకు ఏదైతే తక్కువైందో అమౌంట్ దాన్ని ఖచ్చితంగా ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మేము ఖచ్చితంగా రైతులకు కూడా పిలిపిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నది. ఇక్కడ వ్యాపారులంతా సిండికేట్ అయి రైతుల్ని మోసం చేస్తుంటే చూసుకుంటా కూర్చున్నారు తప్పితే రేట్ను పెంచే పరిస్థితి లేదు. మళ్ళా శివరాత్రి దాటిపోతే మహారాష్ట్ర నుంచి ఇంకా పసుపు వస్తుందని చెప్తున్నారు. మహారాష్ట్ర నుంచి కూడా పసుపు మన మార్కెట్కి వస్తే ఇక మొత్తానికి మొత్తం మన తెలంగాణ పసుపు రైతులు ధర కంప్లీట్ గా తగ్గిపోయి ఆగమయ్యే పరిస్థితి ఉంటది. కాబట్టి నేను రైతులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను, వేడుకుంటా ఉన్నాను. ఇక పోరాటం చేసేటటువంటి సమయం ఆసన్నమైంది. మనం ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు మనందరం అనుకొని ఒక రోజు కలెక్టరేట్ దిగ్బంధనం పెడదాం. ఆ లోపల కనుక ప్రభుత్వం దిగిరాకపోతే ఖచ్చితంగా మా నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ ని ముట్టడిస్తాం. ఆ దిగ్బంధనంలో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి. కలెక్టరేట్ ముంగటనే కూర్చొని బాజాప్తా పసుపు ఆడ కమ్ము పసుపు ముందట పోసి కలెక్టరేట్ ముంగట మేమందరం కూడా ధర్నా చేస్తాం. ఎందుకంటే తొమ్మిది నెలలు కష్టపడితే ఎట్లా ఒక తల్లి బిడ్డను మోస్తుందో అట్లా రైతు పసుపును మోస్తాడు తొమ్మిది నెలలు. మీకు ఇంత కూడా పట్టింపు లేదు. ఎన్నికల కోసం ఓట్ల మందం వచ్చి ఎటువంటి అటు మాట్లాడిపోయినరు. ఇవాళ ఆ మాట నిలబెట్టుకోవాల్సిన సమయం వచ్చింది. పోయినసారి నా రైతు నష్టపోయిండు, ఆనాడు మీరు ముందుకు రాలేదు. ఈ సంవత్సరం రైతు నష్టపోతున్నాడు, ఇప్పటికన్నా మీరు ముందుకు రావాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా. ఎనిమిది వేలకు రైతు అమ్మితే ఆయనకు నాలుగు వేలు ఇవ్వండి, తొమ్మిది వేలకు అమ్ముడు పోతే మూడు వేలు ఇవ్వండి, మొత్తానికి పన్నెండు వేలు నింపేటట్టుగా చేయాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.